Super star Mahesh Babu ప్రధాన పాత్రలో డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కించిన యాక్షన్ ఎంటర్టైనర్ Guntur కారం. ఈ చిత్రం జనవరి 12, 2024న వరల్డ్ వైడ్గా థియేటర్లో రిలీజ్కి రెడీ అయిపోయింది. ఈ భారీ చిత్రం నుండి రిలీజ్ అయిన ప్రచార చిత్రాలకి, పాటలకి ఇప్పటికే ప్రేక్షకుల నుండి, అభిమానుల నుండి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రానికి సంబంధించిన నాన్ థియేటికల్ బిజినెస్ పూర్తయినట్లు తెలుస్తుంది. ఈ చిత్రం యొక్క శాటిలైట్ హక్కులను ప్రముఖ టీవీ ఛానల్స్ అయిన జెమినీ టీవీ సొంతం చేసుకున్నట్లు తెలుస్తుంది. యంగ్ బ్యూటీ శ్రీలీల మరియు మీనాక్షి చౌదరిలు ఈ చిత్రంలో కీలక పాత్రలో నటించారు. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్పై నిర్మించిన ఈ చిత్రానికి మ్యూజికల్ సెన్సేషన్ తమన్ సంగీతం అందించారు. ఈ చిత్రంపై ప్రేక్షకులు, అభిమానుల్లో భారీ స్థాయి అంచనాలు ఉన్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.